Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాటు జెర్సీ ఆవు ఫ్రెండ్స్, రైతు మైబో అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు మైబు అనే రైతుకు చెందిన ఈ యొక్క నాటు జెర్సీ రకం అయితే ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ 7 నెలల సుడితో ఉంది. మరియు దీని ప్రత్యేకత ఏంటంటే జెర్సీ ఆవుల పాల మాదిరిగా పసుపు రంగులో కాకుండా తెలుపు రంగులో అయితే పాలు ఉంటాయట ఫ్రెండ్స్. మరి డెలివరీ అయిన కొత్తలో మాత్రం రోజు మీద 12 లీటర్ల పాలు ఇస్తుందంట. ప్రజెంట్ మాత్రం 7 నెలల ఈయన కూడా చాలా రోజులు అవుతుంది, నెలలు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ 7 నెలల సుడితో కూడా ఉంది. మరియు 8 లీటర్ల పాలు ఇప్పటికీ ఈవెన్ ఇప్పటికి కూడా ఇస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి పాలు కూడా టెస్ట్ చూసి తీసుకోగలరు అని చెప్పారు రైతు అయితే. మీకు కావాలనుకుంటే 56,000 దీని ధర మాత్రం. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా. దూడ లేకుండా పాలు ఇవ్వడం కూడా దీని ప్రత్యేకతనంట. దూడ పాలు తాగుతూనే పాలు ఇవ్వాలనేం కాదు, ఎప్పుడైనా పాలు ఇస్తుందంట. కావాలనుకున్న వాళ్ళు 8522006852 ఈ నెంబర్కి ఫోన్ చేసి రైతు మైబూను కాంటాక్ట్ చేసి ఇంకేమన్నా డౌట్ ఉంటే క్లారిటీగా నేరుగా వారిని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కు ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.